హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రై చేసుకుందాం. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టం? ఇది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే మరీ టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో వాటర్ అంతా పోయి చికెన్ ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు బాగా కలుపుకొని అందులో రుచికి తగినంత ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా ఒక 15 మినిట్స్ కలుపుకుంటే ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. అందులోనే 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదే విధంగా ఒక 10 మినిట్స్ కలుపుకుంటే ఎంతో రుచిగా టేస్టీగా ఉండే వేడివేడిగా చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.